వీటిలో కలర్స్ ఇవి ఇలాగా మంచి షైనింగ్ ఉన్నాయండి. ఇదిగోండి, అమ్మవారిని అలంకరించడానికి ఈ sarees అయితే అసలు నిజంగా చాలా బాగుంటాయండి. కలర్ చూసారా, చాలా బాగుందండి కలర్ అయితే. ఇట్లా వైట్ మీద కలర్స్ చేంజ్ అయ్యేది ఉంది. ఈ రోజు మనము Rama cloth stores కి వచ్చేసాము. అడ్రస్ వచ్చేసి మనకి ఎంజీ రోడ్ లో నుంచి రావాలండి. ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. నందమూరి రోడ్ అంటారు. అలాగే బృందావన్ కాలనీ అండి. వేగా జ్యువెలర్స్ ఉంటుంది కదా, ఆ రోడ్ లో అన్నమాట. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. సో ఇక్కడ మనకి sarees అయితే చాలా మంచి ఆఫర్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది. రేట్ కూడా రీజనబుల్ గా ఉంటాయి. కట్ sarees ఉంటాయి, మనకి ప్లెయిన్ sarees ఉంటాయి, అలాగే మన డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, ఫ్యాన్సీ sarees ఉంటాయి, పట్టు sarees ఉంటాయి. ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయండి sarees అయితే. సో ఈ రోజు చూపించబోయే sarees అన్ని వరలక్ష్మి వ్రతం ఉంది కదా, వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి కట్టడానికి మంచి కలర్ఫుల్ sarees చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. వాటితో పాటుగా మనం బిట్స్ కూడా చూద్దామండి. అంటే ఒక 4 మీటర్ 5 మీటర్స్ బిట్స్ ఉంటాయి కదా, అవి కూడా 150 దగ్గర నుంచి ఉన్నాయన్నమాట. కస్టమైజేషన్ కి చాలా బాగుంటాయి. వీటితో పాటుగా ఫ్యాన్సీ sarees కూడా చూద్దాం. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇదిగోండి, అమ్మవారిని అలంకరించడానికి ఈ sarees అయితే అసలు నిజంగా చాలా బాగుంటాయండి. అమ్మవారికి gold colour and red colour లో మనం ఈ శారీ కడితే కనుక అసలు ఆ రోజు ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే ఉండదు అనమాట. ఇంకా చాలా చాలా బాగుంది చూడండి శారీ. ఇది రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయండి ఇవైతే. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు చూద్దాం. ఇది బ్లౌజ్ కి మనకి ఇట్లా హ్యాండ్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ పళ్ళు చూపిస్తా చూడండి, చాలా బాగుందండి. గోల్డ్ కలర్, ఒక 10,000 రూపీస్ పట్టు శారీ అన్నట్టు ఆ లుక్ అయితే ఉంటుంది చూడండి. ఇది చాలా బాగుంది. ఇది లోపల వచ్చి సెల్ఫ్ డిజైన్ కొంచెం ట్రయాంగిల్ షేప్ లో అలా వచ్చినాయి. ఇది పళ్ళు అన్నమాట. అండ్ బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది ఇలాగా. సో చూసారు కదా, అసలు చాలా చాలా బాగుందండి లుక్ అయితే. వీటిలో ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇవేంటంటే పిల్లలకి ఇంకా చిన్న పిల్లలు ఉంటారు కదా, ఒక 15 ఇయర్స్, 16 ఇయర్స్, 17 ఇయర్స్ వరకు పెద్దవాళ్ళకి కూడా పిల్లలకి లంగా జాకెట్లు కుట్టించినా బాగుంటుంది, లెహెంగాస్ టైప్ లో డిజైన్ చేయించినా కూడా బాగుంటుందండి. సో ఇవి మనకి కాస్ట్ రీజనబుల్ గా ఉన్నాయి. కాస్ట్ చెప్తాను, ఇక్కడ చూడొచ్చు మనము 750 రూపీస్ కే అవైలబుల్ గా ఉందండి ఈ శారీ అయితే. ఈ 750 రూపీస్ లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. అంటే మనకి చూస్తానికి సేమ్ ఉన్నట్టే ఉంటాయి, కొంచెం డిఫరెన్స్ ఉంటాయండి. ఇది పింక్ షేడ్ వచ్చింది, మనం రెడ్ షేడ్ చూసాం కదా, ఇది పింక్ షేడ్. మనకి లోపల ఇదంతా కూడా ఇట్లాగే ఉంటుంది అనమాట. మొత్తం టోటల్ జరీ వచ్చేస్తుంది. దీనిలో సెల్ఫ్ డిజైన్ వచ్చి ఇది ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇది పింక్ కలర్, అది రెడ్ కలర్. సో మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 750 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి ఇలాగా.
ఇది ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి పళ్ళు. సో చూసారు కదండి, చాలా బాగున్నాయి sarees అయితే. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, అన్ని ఓపెన్ చేయను, కొన్ని కొన్ని చూపిస్తా. కలర్స్ ఉన్నాయి అన్నాను కదా, ఇవి కలర్స్ అండి. ఇలాగా లైట్ గోల్డ్ షేడ్, దీనికి టమాటో కలర్ లో వస్తుంది అనమాట బార్డర్. ఇది 750 రూపీస్ పడుతుంది కాస్ట్ వచ్చి. ఇది కూడా అంతే 750. అండ్ లేదు మనకి రెడ్ లోనే కావాలి, బార్డర్ డిజైన్ చేంజ్ అయింది చూసారా, ఇది ఇలా వస్తుంది లైన్స్ ప్యాటర్న్ లో. మనకి ఇది వచ్చేసేమో ఇలా ఉంటుంది. ఇది బిగ్ బార్డర్ వచ్చి, ఇది కూడా బిగ్ బార్డర్ వస్తుంది కానీ ఇలా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇలా sarees అన్ని చూడడానికి మనం ఇంచుమించుగా ఒకేలాగా కనిపించినప్పటికీ డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. బార్డర్స్ డిజైన్ చేంజ్ అవుతుంది అండ్ ప్యాటర్న్ కూడా చేంజ్. ఇది ప్లెయిన్ లో వస్తే ఇది చిన్న సెల్ఫ్ బుట్టి వచ్చింది. అలాగే ఇది వచ్చేసి మనకి చెక్స్ వచ్చింది చూడండి, సెల్ఫ్ లోనే చెక్స్. అసలు ఎంత బాగున్నాయో sarees అయితే, చాలా బాగున్నాయి. ఆ చెక్స్ లోనే ఇది ఇంకొక చెక్స్ డైమండ్ షేప్ లో వచ్చింది. ఇది అంటే మనకి దగ్గరగా చూస్తేనే తెలుస్తుంది ఇవన్నీ. వీటిలో కలర్స్ కావాలనుకున్నా ఇలాగా కలర్స్ ఉన్నాయి కొన్ని. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరు త్వరగా విజిట్ చేస్తే వాళ్ళకి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, బట్ కొరియర్ ఛార్జెస్ అవుతాయి. అండ్ ఇవి ఈ జరీ వీవింగ్ రావడం వల్ల కొంచెం హెవీగా ఉన్నాయి, వెయిట్ కూడా ఎక్కువ ఉంటది. కాబట్టి విజిట్ చేసి తీసుకోండి. లేదు దూరంలో ఉన్నామంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఓన్లీ 750 రూపీస్. నెక్స్ట్ sarees కూడా మనకి సేమ్ కాస్ట్ లోనే ఉన్నాయండి. ఇవి కూడా చక్కగా అమ్మవారిని అలంకరించుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ మనకి కట్టుకోవడానికైనా బాగుంటాయి. ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి మనకి అమ్మవారిని అలంకరించుకోవడానికి అని చెప్తున్నాను స్పెషల్ గా. ఇలా అండి, చాలా బాగున్నాయి. బెనారస్ టిష్యూ sarees అన్నమాట ఇవి. డిజైన్స్ కూడా చూడండి, ఒకటి ఓపెన్ చేస్తున్నాను, ఇట్లా ఉంటుంది శారీ వచ్చేసి మనకి. ఇది వీవింగ్ డిజైన్ వస్తుంది. అండ్ వీవింగ్ డిజైన్ లోనే ఇది చిన్న డిజైన్ వస్తుంది బ్లౌజ్ కి. కడి బార్డర్ అయితే వస్తుంది టూ సైడ్స్ కూడా. అండ్ పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. టోటల్ గా డిజైన్ అయితే దగ్గర దగ్గర డిజైనే ఉంది, కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇలా ఉంటదండి శారీ అయితే, చాలా చాలా బాగుంది కదా. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 750 రూపీస్ అండి కాస్ట్ అయితే. అవి కూడా చూద్దాము. వీటిలో కలర్స్ ఇవి ఇలాగా మంచి షైనింగ్ ఉన్నాయండి. ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక colour. And pure tissue gold, pure మొత్తం అంతా గోల్డే శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటది. ఇది వచ్చి బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది ఈ డిజైన్ వచ్చి శారీ అన్నమాట. టిష్యూ అండి, ఇది బనారస్ టిష్యూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కాస్ట్ ఎంత ఉందో చూద్దాం. 750 రూపీసే ఇది కూడా.
ఓన్లీ 750 అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి అండ్ సిల్వర్ ఉంది, గోల్డ్ కాకుండా సిల్వర్ కావాలనుకున్నా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ ఓపెన్ చేసిన దానిలోనే. నెక్స్ట్ ఇదో డిజైన్, లైట్ లావెండర్ షేడ్ అన్నమాట. అండ్ ఇలా కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. ఇది లావెండర్ షేడ్లోనే ఇంకొక శారీ వచ్చిందండి. ఇది ఒక కలర్, మంచి షైనింగ్ ఉన్నాయి sarees అన్ని. అండ్ గోల్డ్లో కూడా మనకి ఇలాగా టిష్యూ పట్టులో గోల్డ్ ఉన్నాయి, ఇలా వస్తాయి అన్నమాట. లెహంగాస్కి వాటికి కూడా డిజైన్ చేయించుకోవచ్చండి. ఇలా సిల్వర్ లైన్స్ వచ్చింది అనమాట దీనికి ఇంకా డిఫరెంట్గా. ఓన్లీ 750 రూపీస్ అండి. ఏ శారీ అయినా వీటిల్లో ఇప్పటి వరకు చూపించినవి 750 రూపీస్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టి. ఫ్యాన్సీ టిష్యూ sarees లోనే ఇప్పుడు ఇంకొక sarees చూస్తున్నామండి. ఇవి డిజైన్ అయితే చాలా డిఫరెంట్ వచ్చింది. ఇది గ్రే కలర్కి మనకి మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. దీన్ని కూడా భలే ఉందండి కలర్ అయితే, అసలు చాలా బాగుంది. ఈ పూజలకి వాటికి ఈ టైంలో అసలు మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది బ్లౌజ్ అన్నమాట. కలర్ చూసారా, చాలా బాగుందండి కలర్ అయితే, గ్రే కలర్. ఇది వచ్చేసి డిజైన్ కూడా ట్రెండీగా ఉంటది అనమాట. డిజైన్ ఇట్లా ఉంటుంది టోటల్ శారీ వచ్చేసి. ఇది ఇంకా తక్కువ కాస్ట్ లోనే ఉందండి, ఓన్లీ 650 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. వీటిలోనే మనం ఇంకా కలర్స్ డిజైన్స్ చూసేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఓన్లీ 650 రూపీస్. కలర్స్ ఈ రెండు దగ్గర దగ్గరగా ఉన్నప్పటికీ కొంచెం చేంజ్ ఉన్నాయి చూడండి sarees. ఇది ఒక కలర్, లైట్ కలర్ వస్తుంది ఇదన్నమాట. అండ్ వైలెట్ కలర్ లో ఒక శారీ ఉంది. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. నేను కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇవన్నీ కూడా 650 రూపీస్ లో అవైలబుల్ గా ఉన్న sarees అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ బనారస్ sarees వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. కలర్ అయితే వైన్ షేడ్ వచ్చింది. నెక్స్ట్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కి వచ్చేసి ఇట్లా బుట్టి వచ్చి మనకు బార్డర్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి పీచ్ కలర్ అంటారు కదా, అలా ఉంటదండి. ఇట్లా ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అన్నమాట. వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్ అయితే చాలా ఉంది. ఇలా ఉంటాయి sarees వచ్చేసి. ఇవి కొంచెం స్టిఫ్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి కొంచెం స్టిఫ్ గానే ఉంటాయి. వీటిలో కలర్స్ ఇవి అన్ని పేస్టల్ షేడ్స్ అయితే వస్తాయి. ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీటి కాస్ట్ వచ్చి ఓన్లీ 650 రూపీస్ అండి. అలాగే 650 రూపీస్లోనే ఇవి కొంచెం స్మూత్గా ఉన్నాయి. ఇప్పుడు చూసిన వాటికన్నా ఇవి ఇంకా స్మూత్ వస్తాయి కొంచెం. ఇవి కూడా 650 రూపీస్లోనే లీఫ్ డిజైన్తో వచ్చిందనమాట. ఇవి కూడా పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయి. ఇట్లా ఉంటాయి కలర్స్ అయితే. ఇవి కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే ఇలా ఇది ఒక కలర్, ఇదో డిజైన్ వస్తుంది అనమాట. ఇలాగ దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి. ఓన్లీ 650 రూపీస్ అండి. ఇవి కానీ ఇందాక ఓపెన్ చేసింది కానీ 650 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ sarees చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి కట్ బార్డర్ అయితే లేస్ వస్తుంది అనమాట. అండ్ పైన వచ్చేసి స్వాన్ డిజైన్ తో వస్తుంది బార్డర్ లో. అలాగే ఒక చిన్న టెంపుల్ బార్డర్. ఇంకా శారీ మొత్తం కూడా ఇలాగ టోటల్ గా డిజైన్ అయితే ఉంటుంది. వీవింగ్ డిజైన్ వస్తుందండి మొత్తం. దీనిలో ఒక్కసారి ఓపెన్ చేస్తే ఇది పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు అయితే చూసారు కదా, శారీ మొత్తం కూడా కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, జకార్డ్ బ్లౌజ్ వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది శారీకి. టోటల్ లుక్ అయితే మనకి ఒకసారి చూపిద్దాం. శారీకి ఇలా ఉంటుంది శారీ. టోటల్ గా శారీ ఇలా ఉంటుంది. ఇది 675 రూపీస్, 675 రూపాయలు. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, అవి చూద్దాం. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. కాస్ట్ చూడండి ఒకసారి, 675. ఇవిగోండి కలర్స్. వీటిలో డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. ఇట్లాగా ఇట్లా వస్తుంది. గ్రీన్, బ్లూ.
చూస్తారా కట్ వర్క్ అయితే 700 పడుతుంది.
దీనిలోనే ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అండి. ఇలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి కొంచెం. నెక్స్ట్ గాజువని షేడ్ వస్తుంది ఇది. ఇవి కలర్స్ అండి. ఏదైనా 675 రూపీస్. ఇప్పుడు వచ్చి మనం క్రష్ sarees అయితే చూస్తున్నామండి. ఒక చిన్న బుటీ వస్తుంది శారీకి. టోటల్ శారీ అంతా కూడా క్రష్ వస్తుంది అనమాట. వీటిలో ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాము. ఇవి కలర్స్. ఇది హనీ కలర్ వస్తుంది అట్లా, అండ్ గ్రే కలర్ వస్తుంది ఇదైతే. దీనిలోనే ఇది ఒక డిజైన్ అండి. బార్డర్ వస్తుంది చిన్నగా. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి కాస్ట్ ఈ sarees వరకు 450 రూపీస్ పడతాయి. ఈ టిష్యూ sarees, క్రషింగ్ sarees వచ్చేసి 450 రూపీస్ పడతాయి. ఈ శారీ కాస్ట్ చూద్దాం ఒకసారి. ఈ శారీ అయితే 280 రూపీస్ అండి. డిజైన్ చేంజ్ అయింది కదా, ఇది 280 రూపీస్కే వస్తుంది ఇది. దీనిలోనే 280 రూపీస్లోనే ఇది ఒక శారీ, క్లాత్ కూడా వేరే వస్తుంది. ఇది ఒక శారీ అన్నమాట. ఫస్ట్ చూసిన 450 రూపీస్లో ఇవి కలర్స్ ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ 450 రూపీస్లో కలర్స్ అన్నమాట. కాస్ట్ కూడా క్లియర్గా చెప్తున్నాను, ఒకసారి క్లియర్గా చూడండి స్కిప్ చేయకుండా. ఇది 280 రూపీస్లో ఉంది. ఇది 280 రూపీస్లో. ఇవి 450 రూపీస్లో, ఇది 280 రూపీస్లో.
నెక్స్ట్ వచ్చేసి ఇవి అవుట్ కట్ sarees అండి. మనకి ఏంటంటే 5 మీటర్స్ వస్తాయి అన్నమాట. 5 మీటర్స్ కానీ 4.5 కానీ అట్లాగా. ఇవి ఏంటంటే లక్ష్మీపతి బ్రాండెడ్ అన్నమాట. బ్రాండెడ్ లో సిల్క్ sarees. ఇట్లా డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ వస్తాయి డిజైన్స్. బట్ మనకి శారీకి యూజ్ అవ్వండి, కస్టమైజేషన్ పర్పస్ అయితే యూజ్ అవుతాయి. లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి. ఇది 480 ఉంది, 480 బిట్ అన్నమాట. 5 కానీ 480 కానీ 4.5 కానీ అలా రావచ్చు. ఇవి వచ్చేసి మనకి వీటిలో కలర్స్, డిజైన్స్. ఈ కట్ sarees కాబట్టి మనకి కట్ కాదు అంటే అవుట్ కట్ sarees కాబట్టి ఇది 200 రూపీస్ అండి. ఇది 180 రూపీస్, ఇది 200 రూపీస్. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయి. ఇది కూడా చెప్తా, ఇది కూడా 200 రూపీస్ లోనే ఉంది. నెక్స్ట్ ఇది 150 రూపీస్కి వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. ఇట్లా ఒక్కొక్క దాని మీద బిట్ కాస్ట్ ఉంటదండి. ఇది 4.5 ఉంటుంది, 150 రూపీస్కి వస్తుంది ఇది కూడా. అండ్ పింక్ కలర్, ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ దీని మీదే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 180 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇది 150 రూపీస్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసైనా మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇది 180 రూపీస్. స్కిప్ చేయకుండా చూడండి, నేను కాస్ట్ కూడా క్లియర్గా చెప్తున్నాను ఏది ఎంత అనేది. మీకు నచ్చితే కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. ఇది 200 రూపీస్. ఇలాగ బిట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది 150 రూపీస్. 5 లోపలే వస్తాయి, 5 దాటదన్నమాట. ఇది వచ్చేసి 5 మీటర్స్ 200 రూపీస్. నెక్స్ట్ వీటిలోనే ఇంకా ఉన్నాయండి, షిమ్మర్ కూడా వస్తుంది వీటిలో. దీని కాస్ట్ వచ్చి 200. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇలాగనమాట. మీకు ఇంకేదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కాస్ట్ కూడా తెలుసుకోవచ్చు. వీటిలో డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఇవన్నీ కూడా sarees లో బిట్స్ అండి, అవుట్ కట్ sarees ఇలా వస్తుంది. భలే ఉందండి డిజైన్ చూద్దాం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇట్లా లహరియా ప్యాటర్న్ లో వస్తుంది. ఇలా డిజైన్ అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా చూద్దాం ఒకసారి, 200. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ బాందిని డిజైన్ 200. ఇది కూడా ఎంత ఉంది, 5 మీటర్స్ ఉంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోవచ్చు. సో వీటిలో ఇదిగోండి out cut sarees 200 rupees, 5 metres. ఇట్లా బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇంకా ఉంటాయి, షాప్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం నారాయణపేట కాటన్ sarees అయితే చూస్తున్నామండి. ఇవి కాటన్ వస్తుంది నారాయణపేట sarees. ఇది పళ్ళులో మనకి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి అనమాట. ఇలాగా గ్రీన్ కలర్, ఇది బాగా హిట్ కలర్ అన్నమాట, హిట్ అయిన కలర్. నారాయణపేట శారీ అనగానే ఈ గ్రీన్ ఎక్కువగా లైక్ చేస్తుంటారు. సో ఇప్పుడు ఇవి కూడా ఎందుకు చూపిస్తున్నానంటే అమ్మవారిని అలంకరించుకోవడానికి ఇవి కూడా చాలా బాగుంటాయండి. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేదు కాబట్టి మనకి తక్కువ కాస్ట్ కే వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి 495 రూపీస్ అండి. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కలర్స్. ఇది వైన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది పీకాక్ బ్లూ వస్తుంది. నెక్స్ట్ ఎవరైనా లెహెంగాస్కి వాటికి డిజైన్ చేయించుకోవాలనుకుంటే బ్లాక్ కూడా ఉందండి, ఇట్లా వస్తుంది. అండ్ దీనిలో బ్లూ కలర్ కూడా ఉంది. లిమిటెడ్ స్టాక్, ఇవి త్వరగా అయిపోతుంటాయి. 495 రూపీస్, 495. ఈ sarees వచ్చేసి మనకి 6 మీటర్స్ ఉంటాయండి. వీటిలో మనకి సాటిన్ బోర్డర్ sarees ఉంటాయి, నార్మల్ డైలీ వేర్ sarees ఉంటాయి, ఇట్లా డిజైనర్ sarees ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ లో ఉంటాయి. బట్ ఏంటంటే 6 మీటర్సే ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది కానీ ఇక రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట, అలా ఉంటుంది. ఇది వచ్చి 375 రూపీస్ పడుతుంది, 6 మీటర్స్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది 280. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. 280 రూపీస్ పడుతుంది ఇది. ఇంకా టోటల్ గా మొత్తం అంతా ఈ బాల్స్ డిజైన్ వస్తుంది, ఇంకా బ్లౌజ్ ఉండదని. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇట్లా బ్లౌజ్ పళ్ళులు ఏం లేవండి, నార్మల్ ఉంది ఇది. 280 రూపీస్. కస్టమైజేషన్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ 280 రూపీస్. ఇట్లా వస్తాయి అన్నమాట sarees అయితే. నెక్స్ట్ ఇంకొక శారీ కూడా తీద్దాము. దీనికి ఏంటంటే పళ్ళు వచ్చింది. ఇట్లా రావచ్చు రాకపోవచ్చు పళ్ళులు. బ్లౌజ్ అయితే రాదు, పళ్ళు రావచ్చు రాకపోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. ఇది 250 రూపీస్కే వస్తుంది. ఇట్లా అన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నా ఇప్పటికి ఇవేంటనేది. బ్లౌజులు రావచ్చు రాకపోవచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి. 375 రూపీస్ ఇదైతే. శారీకి అయితే సరిపోతుంది. మనం ఇందాక బిట్స్ చూసాం కదా, ఇది అలా కాదు, ఇది శారీ వస్తుంది అనమాట. 375 రూపీస్. బ్లౌజ్ అయితే రాదు. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం, బ్లౌజ్ ఉందేమో. రావచ్చు రాకపోవచ్చు కాబట్టి ఇది బ్లౌజ్ ఉందండి. ఇదిగోండి ప్లెయిన్ కదా, ఇది బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. కానీ రాదనే చెప్తున్నాము. 375 రూపీస్లోనే మనకి శారీ వస్తుంది. నెక్స్ట్ ఇదొకటి, ఇది వచ్చేసి 250 రూపీస్ ఓన్లీ. దీనికి బ్లౌజ్ ఉందో లేదో చూద్దాం. ఇలా ఉంటది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చింది. అందుకని అంటే కన్ఫామ్ గా చెప్పట్లేదు, రావచ్చు రాకపోవచ్చు. కొన్ని ఉన్నాయి. ఇది పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. కాస్ట్ కూడా చెప్పాను కదా, 275 అలాగా, 250 275 పడుతుంది. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అన్నమాట. ఇది 250, 275 కాదు, 250 రూపీస్. ఇలా అండి. డైలీ వేర్ sarees చక్కగా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఇది 250 రూపీస్. సింబల్స్ వచ్చాయి, లవ్ సింబల్స్. వైట్ మీద ఎల్లో కలర్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. ఇది 280 రూపీస్. బ్లూ వచ్చింది. ఇది కూడా 280 రూపీస్.
ఇది 225 రూపీస్. గ్రీన్ 225 అది. ఇది 250 అండి. డిజైన్ చూడండి, చాలా బాగుంది డిజైన్, బాక్స్ డిజైన్, 250 రూపీస్. ఇది వచ్చి 280 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్, ఇది 250 రూపీస్కి. అండ్ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా 250 రూపీస్, ఆనియన్ పింక్. నెక్స్ట్ వచ్చేసి ఇది 280 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది 300 రూపీస్. ఇది డిఫరెంట్గా ఉందండి. అంటే మనకి కలర్స్ అన్ని చాలా డార్క్ వచ్చాయి, డిజిటల్ ప్రింట్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇట్లా ఉందన్నమాట. కస్టమైజేషన్కి యూస్ చేసుకోవచ్చు, శారీగా కూడా యూస్ చేయొచ్చు. ఇదైతే పళ్ళు బ్లౌజ్ లేదండి, సేమ్ వచ్చేసింది, మొత్తం అంతా రన్నింగ్ వచ్చేస్తుంది. 300 రూపీస్. ఇవి వచ్చేసి మిల్కీ సిల్క్ sarees అండి, సెమీ డోలా sarees అంటారు. ఇవి చాలా బాగున్నాయి. వైట్ మీద మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది అండ్ బార్డర్ కూడా మంచి లుక్ అయితే ఉంది. ఇలాగా వైట్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఒకసారి ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి sarees అయితే, రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఇట్లా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది శారీ అయితే, బాగుంది కదా. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్, డిజిటల్ ప్రింట్ తో మనకి ఇలా బ్లౌజ్ వచ్చింది అండ్ బార్డర్ కూడా కంటిన్యూ అవుతుంది. పళ్ళు కూడా వచ్చింది ఇదిగోండి, ఇది పళ్ళు ఇట్లా వస్తుంది. శారీ అయితే అసలు చాలా చాలా బాగుందండి, మంచి స్మూత్ గా ఉంది శారీ కూడా చూడడానికి అండ్ ఫీల్ కూడా చాలా స్మూత్ గా వస్తుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము. ఇట్లా వైట్ మీద కలర్స్ చేంజ్ అయ్యేది ఉంది, అంటే మనకి డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా వైట్ మీద ఇలాగా ఉన్నాయి అండ్ కలర్స్ కావాలనుకుంటే ఇలా కూడా ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు చక్కగా. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మోర్ కలెక్షన్ చూడొచ్చండి. లేదు మేము దూరంలో ఉన్నాం అనుకుంటే కనుక ఖచ్చితంగా కొరియర్ తెప్పించుకోవచ్చు. 375 రూపీస్ ఓన్లీ అండి sarees వచ్చి. వీటిలో ఏ శారీ అయినా తీసుకోండి, 375. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వైట్ మీద కావాలంటే వైట్ మీద ఉన్నాయి, కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి. ఇట్లా అండి డిఫరెంట్ కలెక్షన్ ఇట్లా వస్తుంది. పళ్ళు బ్లౌజులు అయితే ఉంటాయి ఖచ్చితంగా. ఇది బ్లౌజ్ 375 రూపీసే. ఇలా కలర్స్ కావాలనుకున్నా కలర్స్ ఉన్నాయి. ఇవిగోండి, ఇవి కూడా 375. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. Only 375 rupees. Light weight లో లెనిన్ sarees అయితే చూస్తున్నామండి. ఇవి రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఎవరైనా పెట్టుబడులకి వాటికి కావాలన్నా తీసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేద్దాం శారీ అయితే. ఇది పళ్ళు వస్తుంది, అండ్ శారీ మొత్తం ఇట్లా వర్లీ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి, శారీ శారీకి కూడా చేంజ్ అవుతూ ఉంటది. బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది టూ సైడ్స్ కూడా ఇదన్నమాట. సో వీటిలో కలర్స్ ఉన్నాయి చూద్దాము. కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇట్లా అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. లేదా నియర్ బై ఉంటే కనుక మన Vijayawada ఎంజీ రోడ్ లో అండి. ఎంజీ రోడ్ లోంచి ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లోకి రావాలి. నందమూరి రోడ్ అంటారు. సో ఆ రోడ్ లో బృందావన్ కాలనీ అండి. Nandamuri road, Vega jewellers road వస్తుంది. ఆ రోడ్ లో మనకి Rama cloth stores ఉంటుంది. సో ఇక్కడికి వచ్చైనా ఈ sarees ని మనం చక్కగా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. చాలా కలెక్షన్ ఉందండి వీటిలో. 250 రూపీస్ లోనే మనకి ఈ sarees అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇలాగా చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఏదైనా 250 రూపీస్. ఇక్కడ చూడండి ఇవన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి sarees, పెట్టుబడికి వాటికి బాగుంటాయి. 250 ఓన్లీ. ఇట్లా ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. నేను కొంచెం చూపిస్తున్నాను అంతే, కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. షాప్ ని విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ చూడొచ్చు. జిమ్మిచూ sarees అండి ఇవి. పళ్ళు బ్లౌజులు రావన్నమాట. 6 మీటర్ శారీ అయితే వస్తుంది. కస్టమైజేషన్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. ఒక శారీ ఓపెన్ చేద్దాము. జిమ్మిచూలోనే మనకి పైనంతా గ్లిటర్ తో ప్రింట్ అయితే వచ్చింది. ఇలా ఉంటుంది శారీ టోటల్ గా ఇలా వస్తుంది. డిజైన్స్ బాగున్నాయండి. ఇవి లెహంగాస్ కి వాటికి డిజైన్ చేయించుకోవడానికి చాలా చాలా బాగుంటాయండి. పళ్ళు బ్లౌజులు ఉండవు కాబట్టి శారీ అయినా కట్టుకోవచ్చు. మనకి డిఫరెంట్ గా కలెక్షన్ మనకి ఇట్లా వేసుకోవచ్చు. శారీ ఏదైనా వేసుకున్నా బాగుంటుంది. లేదంటే లాంగ్ ఫ్రాక్స్ కి, పిల్లల ఫ్రాక్స్ కి వాటికి డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయి. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. 450 రూపాయల్లో అవైలబుల్ గా ఉన్నాయి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంది చూద్దాము. ఇలా ఓపెన్ చేయని ఇలా పెట్టేస్తున్నాను. వీటిలో కలర్స్ అండి. ఇప్పుడు మనం సేమ్ ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలరు అండ్ ఇది ఇంకో డిజైన్. ఇది పింక్, ఇది కొంచెం డిఫరెంట్ కలర్ వస్తుంది, ఇంగ్లీష్ షేడ్ వస్తుంది. And violet and pink colour, ఇది చాలా బాగుంది. ఇది వైలెట్ అండ్ పింక్, ఇది కూడా వస్తుంది. ఇలాగా ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. కాస్ట్ వచ్చి ఓన్లీ 450 రూపీస్. అందరి డిజైన్ వచ్చింది. ఇది కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అయితే ఏమి ఉండదు దీనికి. ఇలా ఉంటది శారీ మొత్తం. కస్టమైజేషన్ కైనా బాగుంటది, శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ పళ్ళు బ్లౌజ్ అయితే ఉండదు. ఇది 300 రూపీస్ లో అవైలబుల్ గా ఉంది. ఇది కూడా అంతే, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 375 రూపీస్. పళ్ళు బ్లౌజ్ వస్తాయి 375. ఇది కూడా 375 పళ్ళు బ్లౌజ్ ఉంటాయండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది బ్లౌజ్. సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 375.
ఇలాగా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇంకా sarees చాలా ఉన్నాయండి. మరి వీడియో లెంత్ అవుతుందని నేను ఇక్కడ వరకు కలెక్షన్ చూపించాను. వీటిలో ఏదైనా నచ్చితే తెప్పించుకోండి. ఇది 300 రూపీస్. గ్రే కలర్ కి కత్తి డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇదొక కలర్, ఇదొక డిజైన్ అన్నమాట.